దేశంలో సెక్యులరిజం పరిరక్షణ పేరుతో నెహ్రూ ప్రభుత్వం భారత చరిత్ర నుండి తుడిచిపెట్టిన మరొక ముఖ్య సంఘటనను ఈరోజు మీకు తెలియజేస్తాను. మన చరిత్ర పుస్తకాలలో మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే హత్య చేశాడని, దానికి హిందూ సంస్థలదే బాధ్యత అని మనందరం నేర్చుకున్నాం. సారీ, మనందరికీ నేర్పించారు. కానీ 1939 మే 14న గుజరాత్లోని భావ్నగర్లో sardar vallabhai patel పై జరిగిన ఘోరమైన విఫల హత్యాయత్నం గురించి మనకు ఎందుకు నేర్పించలేదు? భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మరియు స్వాతంత్రానంతర కథనంలో ఒక కీలకమైన ఈ ఘట్టాన్ని నెహ్రూ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చరిత్ర పుస్తకాల నుండి ఎందుకు తొలగించింది? అసలు 1939 మే 14న నిజంగా ఏం జరిగింది? డీటెయిల్గా చెప్తా వినండి. ఇదే సంవత్సరంలో జనవరి 20న వడోదరలో ఒకసారి పటేల్పై రాళ్లదాడి జరిగింది. ఆ సమయంలో ఆయన ప్రయాణిస్తున్న వాహనం కూడా బాగా దెబ్బతింది. పటేల్ ప్రాణాలతో బయటపడ్డారు. పరిస్థితిని అదుపు చేయడం కోసం ఆ తర్వాత రోజు నుండే వడోదర మిలిటరీ చేతుల్లోకి తీసుకొనబడింది. ఈ సంఘటన జరిగిన కొన్ని నెలలకే భావ్నగర్ 5వ రాష్ట్ర ప్రజా పరిషత్ సమావేశం sardar vallabhai patel అధ్యక్షతన 1939 మే 14, 15 తేదీలలో జరిగింది. పటేల్ భావ్నగర్కు చేరుకోగానే భారీ ఊరేగింపు నిర్వహించారు. ఆయన ఓపెన్ జీప్లో కూర్చొని ఉన్నారు. కార్ గేట్ స్క్వేర్ గుండా ఊరేగింపు వెళుతుండగా పటేల్ గారు చేతులు ఊపుతూ జనాలను ఉత్సాహపరుస్తున్నారు. అదే సమయంలో సమీపంలోని నాగినా మసీదు లోపల 57 మంది సాయుధ దుండగులు కత్తులు మరియు ఈటలు వంటి మారణాయుధాలు పట్టుకుని దాగి ఉన్నారు. అకస్మాత్తుగా ఆ శాంతియుత వ్యక్తులు పటేల్ను హత్య చేయాలనే ఉద్దేశంతో ఆయన జీపు వైపు దూసుకువచ్చారు. అయితే బచుభాయ్ పటేల్ మరియు జాదవ్భాయ్ మోడీ అనే ఇద్దరు యువకులు దాడి చేయడానికి వచ్చిన వారిని గమనించారు. వెంటనే సర్దార్ పటేల్కు తమ శరీరాలతో రక్షణ కల్పించడానికి పటేల్ గారిని రక్షించుకోవడానికి పరిగెత్తారు. దుండగులు పటేల్ గారిని పొడుద్దామనే క్రమంలో వీరిద్దరూ అడ్డు ఉండడంతో వీరిని పదే పదే కత్తిపోట్లకు గురి చేశారు. దాంతో బచుభాయ్ పటేల్ అక్కడికక్కడే మృతి చెందారు. జాదవ్భాయ్ మోడీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. దాడి తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఒక ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసింది. దర్యాప్తు తర్వాత 57 మందిని అరెస్ట్ చేశారు. దాడి చేసిన ఇద్దరు ముఖ్య నిందితులు ఆజాద్ అలీ మరియు రుస్తం అలీ సిపాహీలకు మరణశిక్ష విధించబడింది. మరో 15 మందికి జీవిత ఖైదు విధించబడింది. కాసిం దోసా ఘామ్జీ, లతీఫ్ మియా ఖాజీ, మొహమ్మద్ కరీం సిపాహి, సయ్యద్ హుస్సేన్, చాంద్ గులాబ్, హాషం సుమ్రా సంధి, లోహార్ ముసా అబ్దుల్లా, అలీ మియాన్ అహ్మద్ మియాన్ సయ్యద్, అలీ మహమ్మద్ సులేమాన్, మహమ్మద్ సులేమాన్ కున్బార్, అబూ బకర్ అబ్దుల్లా, లోహార్ అహ్మదియా, మొహమ్మద్ మియా ఖాజీ వీరందరికీ కూడా జీవిత ఖైదు విధించబడింది. సర్దార్ పటేల్ కోల్కతాలో ముస్లిం లీగ్ను విమర్శిస్తూ చేసిన ప్రసంగానికి ప్రతీకారంగా ఈ దాడికి ప్రణాళిక చేసినట్లు వారు కోర్టులో అంగీకరించారు.
పటేల్ మరణం తరువాత నెహ్రూ ప్రభుత్వం ఈ సంఘటనను అన్ని అధికారిక రికార్డులు మరియు చరిత్ర పుస్తకాల నుంచి క్రమపద్ధతిలో తొలగించింది. మీరు నెట్లో వెతకండి, ఎక్కడ అధికారిక లింకులు కూడా కనిపించవు. ఎందుకు ఇలా నెహ్రూ ప్రభుత్వం తొలగించింది? విభజనానంతరం సున్నితమైన ప్రదేశాలలో హిందూ ముస్లిం ఐక్యత అనే దానిని కాపాడడానికి అని వారు చెప్పుకుంటారు. జాతీయవాదిగా బుజ్జగింపు రాజకీయాలకు గట్టి వ్యతిరేకగా కనిపించిన పటేల్ను అప్రతిష్ట పాలు చేయడానికి లేదా భవిష్యత్ తరం ఎవరూ ఇస్లాం మత ఛాందసవాదం యొక్క ప్రమాదాలను ప్రశ్నించకుండా చేసుకోవడం కోసం అని కొందరికి కలిగే అనుమానం. నెహ్రూ కుటుంబం ఈ యొక్క సంఘటనను మాత్రమే కాదు, తమ రాజకీయాలకు అనుకూలంగా ఉన్న చాలామంది స్వాతంత్ర యోధుల కథనాలను, సంఘటనలను కావాలని చరిత్రలో కనిపించకుండా చేసింది. బచుభాయ్ పటేల్, జాదవ్భాయ్ మోడీ త్యాగానికి గుర్తుగా వారి విగ్రహాలు ఇప్పటికీ వారు అమరులైన ప్రదేశంలోనే ఉన్నాయి. ఇది ప్రజల జ్ఞాపకాల నుండి తొలగించబడిన ధైర్య సాహసాలకు ఒక నిశ్శబ్ద జ్ఞాపకంగా ఉంది. వీటితో పాటు 1944లో ముద్రించబడిన People's Association report, courtroom records, Bhavnagar and Sardar Patel in historical perspective by research Guru అనే ఒక అకాడమిక్ రీసెర్చ్ పేపర్, ఇలాంటివన్నీ ఈ సంఘటనను రుజువు చేస్తున్నాయి. ఇది కేవలం 1939 నాటి కథ కాదు, నేటి భారత్కు ఇది ఒక హెచ్చరికా సందేశం. ఆనాటి నుండి నేటి వరకు హిందువులకు కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అన్యాయానికి ఇది ఒక రుజువు. గాడ్సేను తద్వారా హిందూ సంస్థలను అపఖ్యాతి పాలు చేసి వారిని ఆత్మరక్షణలోకి నెట్టిన నెహ్రూ ప్రభుత్వం ముస్లింల అరాచకాల దగ్గరకు వచ్చేసరికి చరిత్రలో నిలువెత్తు గొయ్యి తీసి పాతేశారు. అప్పుడు అంటించిన ఆ సెక్యులర్ వైరస్ వల్ల నేడు కూడా చూడండి, కొంతమంది హిందువులు రాజకీయ దురాశ లేదా అజ్ఞానం కారణంగా భవిష్యత్తులో తమ ఉనికికి ప్రమాదం తీసుకురాగల అక్రమ వలసల వంటి వాటిని వెనకేసుకొస్తున్నారు. సిఏఏ వంటి వాటిని వ్యతిరేకిస్తున్నారు. అంటే పరోక్షంగా దేశ విభజన శక్తులకు, దేశ వ్యతిరేక శక్తులకు, హిందూ సంస్కృతి నాశనం చేయాలనే శక్తులకు మద్దతు ఇస్తున్నారు. ఇటువంటి హిందువుల ద్రోహం 800 సంవత్సరాల నాటి విదేశీ ముస్లిం పాలనకు దారితీసింది. మనం అదే తప్పులను పునరావృతం చేస్తే మనం అధికారాన్ని కోల్పోవడమే కాదు, మన ఉనికిని మరియు సనాతన ధర్మాన్ని కూడా కోల్పోవచ్చు. మన సంస్కృతి కేవలం మ్యూజియంలలో మరియు చరిత్ర పుస్తకాలలో మాత్రమే భద్రపరచబడుతుంది.